సమస్త శ్రీనివాసులు తిరుపతి యాత్ర గురించి తెలంగాణ శ్రీనివాస సేవా సంస్థ వ్యవస్థాపక చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి ఊట్కూరి ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ ను కలిసి జనవరిలో సమస్త శ్రీనివాసులు 350 మంది తిరుపతి తిరుమల యాత్ర దర్శనం ఏర్పాటు నిమిత్తం వినతి పత్రం ఇచ్చారు. ఇందుకు బండి సంజయ్ సానుకూలంగా స్పందించినారని తెలిపారు.
మన కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారిని కలవడం జరిగింది. ఎందుకంటే మేము జనవరిలో సమస్త శ్రీనివాసులో ఒక రైలు ప్రయాణం ద్వారా పోయి తిరిగి కరీంనగర్ నుండి తిరుపతి వరకు వెళ్ళి అక్కడ దైవ దర్శనం కోసం సుమారు ఒక 300 నుంచి 350 మంది మిత్రులను పోవాలని నిర్ణయించుకున్నాము. ఇందు విషయంలో మన కేంద్ర మంత్రి గారిని కలిసి ఆయన అనుమతితోటి మాకు అక్కడ దర్శనంతో పాటు వసతి మరియు రైలు ప్రయాణం ఏర్పాట్లు చేయాల్సిందిగా కోరడం జరిగింది. శ్రీనివాసుల గ్రూప్ ఏర్పాటై ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా పోయిన నెల 27వ తారీఖు రోజు మేము టీటీడీ కళ్యాణ మండపం కరీంనగర్ జాయిన్ అయ్యి స్వచ్ఛందంగా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా వచ్చి రక్తదానం చేశారు. చాలా విజయవంతమైంది. దానికి ఎస్పీ మన కరీంనగర్ ఎస్పీ గారు ముఖ్య అతిథిగా వచ్చారు. వచ్చి అతను మాకు మధ్యాహ్న భోజనం కూడా ఏర్పాట్లు చేశారు. చాలా మంది దీనికి ముందుకు వస్తున్నారు. ఈ రోజు
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.